సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీకు కష్టాలు కానీ బాధలు కానీ వచ్చినప్పుడు నా చెంత చేరు, నీ చింత మొత్తం తొలగించి నీకు ఆనందాన్ని కలిగించే ఒక ఉపాయం చెప్తాను, ఇప్పుడే విను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, బిడ్డ, ఇప్పుడు నువ్వున్న పరిస్థితి కష్టంలో ఉన్నావని మాత్రమే అర్థమవుతుంది. నీ కష్టాన్ని తొలగించి నీ బాధలను నివారించే మార్గం నేను చెబుతాను కదా. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి ఎవరైనా ఏదైనా ఆర్తలు చెబితే బాగున్ను, ఎవరైనా నాకు సపోర్ట్గా ఉంటే బాగున్ను అని నువ్వు ఆరాటపడుతున్నావు. నీవు చేసే పనిలో ఆదాయం తక్కువగా ఉండటమే కాకుండా నువ్వు నమ్ముకున్న వాళ్ళు, నువ్వు ఇష్టపడే వాళ్ళు నీకు నీ మీద అంత ఆదరణ చూపించకపోవడం వల్ల నీ మన నీ మనసు ఎంతో బాధ కలుగుతుంది. ఆ బాధను తట్టుకోలేక నాకు కష్టంలో ఉన్నావు, కష్టంలో ఉన్నాను, నాకు ఆదరణగా ఎవ్వరూ లేరు, నాకు ఎవ్వరూ లేని జీవితం నాది, నాకిన్ని బాధలు, నా బాధలు పంచుకోవటానికి ఎవ్వరూ లేరే అనే ఒక మన కష్టం కూడా నీకు ఏర్పడింది. నేను ఒంటరివాణిని, నాకు ఎవరూ తోడు లేరు, నేను కష్టంలో ఉండేటప్పుడు ఆదుకోవటానికి ఎవ్వరూ రారన్న ఒక మనోభావన నీ మనసులో ఉండటం వల్ల ఈ బాధకు మరింత రెట్టింపు అనేది నీకు జరుగుతూ ఉంది. బిడ్డ, నీ దగ్గరికి రావటం అనేది, వాళ్ళకి నీ కష్టం తెలియటం అనేది అది సహజంగా జరిగితే సరే. అది ఒకవేళ నీ కష్టం వాళ్ళకి తెలియకుండా ఉండి నువ్వు వాళ్ళ మీద బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నిన్ను ఇష్టపడే వాళ్ళు నీ దగ్గరలోనే ఉంటారు, కానీ కొన్ని కొన్నిసార్లు నీ కష్టం అనేది వాళ్ళ దాకా చేరకపోయి ఉండొచ్చు. ఇది ఒక కారణం కూడా ఉంటుందమ్మా. నిన్ను ద్వేషించే వారి కోసం, నిన్ను లెక్క చేయని వారి కోసం నువ్వెందుకు ఆలోచిస్తావో చెప్పు. బిడ్డ, ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో. నిన్ను ద్వేషించే వారి కోసం, నిన్ను లెక్క చేయని వారి కోసం నువ్వెందుకు ఆలోచిస్తావు? వాళ్ళని గుర్తు మాత్రమే పెట్టుకో, అంతే. ప్రతిసారి గుర్తు మాత్రం చేసుకోవద్దు. గుర్తుంచుకోవడానికి, గుర్తు తెచ్చుకోవడానికి చాలా తేడా ఉంది కదా. కాబట్టి వాళ్ళని గుర్తు పెట్టుకో, గుర్తు తెచ్చుకోవద్దు. నిన్ను ఈరోజు చులకన చేసేవారు రేపు నీ వైపు అలా చూడాలన్నా భయపడేంత దెబ్బ కూడా తగలకుండా, గాయం కూడా కనిపించకుండా భయపడాలి. వాళ్ళకి నొప్పి మాత్రమే గట్టిగా రావాలి. అది నీ గెలుపుతో మాత్రమే అసాధ్యం అవుతుంది.
నిన్ను ఎవరైతే లెక్క చేయకుండా నిన్ను ద్వేషిస్తూ, నిన్ను కోపంగా చూస్తూ, నిన్ను అసలు పట్టించుకోకుండా ఉన్నారో వాళ్ళు నీ గెలుపు చూసి ఆశ్చర్యపడాలి. ఇప్పుడు నీ స్నేహం కావాలి అని వాళ్ళు పరితపించాలి. ఎలా చేరాలి, ఎలా దగ్గరవ్వాలి, ఎలా మాట్లాడాలి అని వాళ్ళల్లో వాళ్ళు సతమతమైపోతూ ఆలోచించాలి. ఆ స్థాయికి నువ్వు రావాలంటే పట్టుదలతో, నమ్మకంతో శ్రమించు. నీ పట్టుదల నీ గెలుపుకి సాధకమవుతుంది. నీ గెలుపే వారి మీద విజయానికి సాధకమవుతుంది. నీ గెలుపు మాత్రమే వాళ్ళకి బుద్ధి చెప్పగలవు బిడ్డ. అందం వయసుతో పాటు తరిగిపోతుందమ్మా. మనసు పరిస్థితిని బట్టి మారిపోతుంది. గుణం మాత్రమే ఎప్పుడు కూడా ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది. కాబట్టి ఆ గుణాన్ని మాత్రం మార్చుకోకూడదు. ఒకవేళ మనది మంచి గుణం కాదు అనుకున్నప్పుడు ఆ గుణాన్ని మార్చుకోవటానికి ప్రయత్నించటంలో తప్పే లేదు. కాబట్టి అందాన్ని చూసి, వయసును చూసి ఎవరైతే ఆరాటపడుతూ ఉంటారో అది శాశ్వతం కాదు అని చెప్పి గుర్తుంచుకో. గుణవంతులు మాత్రమే ఎప్పటికీ శాశ్వతంగా ఒకేలాగా ఉంటారు. ఏ పరిస్థితుల్లో కూడా ఒకేలా ఉంటారు అని గుర్తుంచుకో. ఇప్పుడు నీ పరిస్థితి చూసి నువ్వు బాధపడుతున్నావు కదా, కానీ ఇది కూడా శాశ్వతం కాదు బిడ్డ. ఎదుటి వారిలో చూడవలసింది గుణం మాత్రమే. దాన్ని తెలుసుకోవడం మాత్రమే చాలా కష్టం. ఆ గుణం ఏ రోజు మనకు తెలుస్తుందో అప్పుడే వాళ్ళ గురించి మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఆ గుణాన్ని నీలో నువ్వు పెంచుకో. ఒకరు నీ గుణాన్ని గుర్తించి అయ్యో వృధాగా వదులుకున్నానే అని బాధపడేలా నీ గుణాన్ని పెంచుకో, మంచి గుణంగా మార్చుకో. అంతేకాని ఎప్పుడు కూడా నీ యొక్క విలువల్ని తగ్గించుకునే విధంగా ఏ ఒక్క విషయం కూడా చేయవద్దు. నీ విలువలు పెరిగేలాగా నీ విలువను పెంచుకో. నిన్ను అందరూ గౌరవంగా విలువగా చూస్తుంటే ఈ సాయి కూడా, నీ బాబా అయినా నాకు కూడా ఎంతో సంతోషమే కదా. నా బిడ్డ నేను చెప్పిన మాటలు ఆచరించి అందరి చేత మెప్పులొందుతుందని నాకు ఆనందంగా ఉంటుంది. కాబట్టి మరొక విషయం బిడ్డ, అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం నీలో వచ్చి అలవర్చుకోవాలి. ఎవరైనా సరే ఒకరు ఒక తప్పు చేసినా దాన్ని క్షమించే గుణం నీలో పెంచుకో. అప్పుడు తప్పకుండా నీ మనసు ప్రశాంతతగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి, ప్రతీకారం పెంచుకోవాలి అనుకుంటే ఉపయోగం ఏమీ లేదమ్మా. అర్థం చేసుకో, పరిస్థితులను బట్టి అర్థం చేసుకో. చెయ్యిందిచ్చే స్నేహాన్ని, ఓదార్చే హృదయాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఆ రెండు నీ జీవితంలో ఎంతో నిజమైన ఆస్తులు. నువ్వు ఎంత సంపాదించినా కూడా నీకు చెయ్యందిచ్చే స్నేహం ఉంటే అది ఎంతో అదృష్టమే కదా. నేనున్నాను అని నీకు ఓదార్పుగా నిలబడే మనిషి ఉన్నప్పుడు అది నిజమైన సొత్తే కదా. అలాంటి సొత్తుని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నిజమైన నిస్వార్థంగా ఉండే స్నేహాన్ని వదులుకోవటంలో అర్థమే లేదు బిడ్డ.
నిస్వార్థంగా ఒక విషయాన్ని నేను తప్పు ఒప్పు అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళ మీద నీకు కోపం అనేది ఉండకూడదు. నీ మీద వాళ్ళకి ఎక్కువ అభిమానం, ఎక్కువ అక్కర ఉందని గుర్తుంచుకో. అంతేకాని అయ్యో వాళ్ళు నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడవద్దు. నీతో ఎవరు ఉన్నా లేకున్నా ఈ సాయిని మాత్రం ఎప్పుడూ నీతో ఉంటాను. అనుమానం వద్దు బిడ్డా. బిడ్డా, ఒక్కసారి నా మాట నువ్వు విన్నావు అంటే నీకు ఎలాంటి అనుమానమైనా తీరిపోతుంది. నన్ను నమ్మావంటే నీకు ఎటువంటి అనుమానం కూడా రాదు. నీకు జీవితం మీద గట్టి పట్టు కల్పించే బలాన్ని నీకు ఇస్తాను. మనోధైర్యాన్ని నేను నీకు అందిస్తాను. ప్రతిరోజు కూడా నా బిడ్డకి ఏదో ఒక రూపంలో ఆదరవు మాటలు అనేది నేను చెబుతూ ఉన్నాను కదా. కాబట్టి నీ గురించి ఆలోచించు, బలపడతావు. నువ్వు అదేవిధంగా పక్కవారు ఏమనుకుంటావో అని ఆలోచించావనుకో బలహీన పడిపోతావమ్మా. కాబట్టి పలాని పరిస్థితిని నువ్వు అర్థం చేసుకొని చక్కగా మెల్ మెదులుకో తల్లి. బిడ్డ, ఇంకా నీ యొక్క కష్టాలు బాధలు అవన్నీ కూడా నా చెంత ఉంచు. నీ ఎలాంటి కష్టాన్ని తీర్చేందుకు ఈ సాయి తండ్రిని నేనున్నాను కదా. నీ బాధలన్నీ నా చెంత చెంత పెట్టినప్పుడు నీకు చింత అనేది ఉండదు. నీకు చింత చీకు ఇలాంటివి ఏదీ లేకుండా ఆనందంగా నీ జీవితం ఉండేలా నీ బాబా ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. ఏ కష్టమైనా సరే నీకు కష్టం అనిపించినప్పుడు నాతో మొరపెట్టుకో, నా పాదాల చెంత వదిలేసేయి. అది నా బాబా చూసుకుంటారని నీ మనసులో గట్టిగా నమ్మావంటే నీ మనసు తేలిక పడుతుంది. ఈ విషయాన్ని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోమ్మా. అలా కాకుండా అయ్యో నాకు ఈ బాధ ఉందే, ఈ కష్టం ఉందే అనుకుంటే నీ మనసును నువ్వే నలుపుకున్న దాని అవుతావు, నీ మనసును నువ్వే గాయపరుచుకున్న దానివి అవుతావు. కాబట్టి ఎప్పుడు కూడా నా సాయి నా చింత తీరుస్తారు, నా చెంతనే ఆయన ఉన్నారు, ఆయన నా చెంత లేకపోయినా నేను బాబా నీడలోనే ఉంటాను, నీడలోనే ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే గట్టిగా నమ్ముతావో నేను నీకు ఎప్పుడు నీడలాగా తోడుంటాను తల్లి. నీ ప్రార్థనలన్నీ కూడా నెరవేరుతాయి. నెరవేరువు అన్న ఆలోచనే వద్దు. ఎప్పుడు కూడా అనుకూలంగా ఆలోచించు, నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.